హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం ముల్లంగి పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పచ్చడి మనకి అన్నంలోకి, అలాగే ఇడ్లీ, దోశ, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ నేను ఒక పావు కిలో ముల్లంగిలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా పైన ఉన్న స్కిన్ అంతా పీల్ చేసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ముల్లంగి కొంచెం స్మెల్ అందరికీ పడదు కదండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసేస్తే మనకు ఆ స్మెల్ అనేది ఉండదు, మంచిగా వేగి కమ్మగా కూడా ఉంటుంది. ఇలా ముల్లంగి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి ఇలా ఆయిల్లో వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముల్లంగితో పాటు ఉల్లిపాయ వేయడం వల్ల కూడా పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండుని శుభ్రంగా కడిగేసి ఆ చింతపండును కూడా ఇలా మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత పులుపు తింటారో దాన్ని బట్టి చింతపండు యాడ్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముల్లంగి ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టేసుకొని కాసేపు చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుందాము. ఎండుమిరపకాయలు ఇక్కడ నేను ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ ఎండుమిరపకాయలు మంచిగా కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే మనం బాగా వేయించుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు చక్కగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. మిరపకాయలన్నీ మనకి కొంచెం చల్లబడిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇందులోకి రుచికి సరిపడినంతగా ఉప్పు కూడా వేసుకొని ముందు ఒకసారి ఈ మిరపకాయల్ని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ వేసుకుంటే చాలు. ఇప్పుడు చల్లార్చుకున్న ఈ ముల్లంగి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుని దీన్ని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్లు కొంచెం నీళ్లు యాడ్ చేసి పచ్చడి చేసేసుకుందాము.
ఇదిగోండి, పచ్చడి అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి ఈ పచ్చడి. ముల్లంగి మనకు కొంచెం స్మెల్ అనిపిస్తుంది కాబట్టి ఈ పచ్చడికి మళ్ళీ పోపు పెట్టుకుంటే ఆ స్మెల్ కూడా ఉండదండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇక్కడ నాకు మనం ఫస్ట్ వేసిన ఆయిలే సరిపోయింది. అందులోకే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఒక ఎండుమిరపకాయ కూడా తుంచేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చడికి పోపు పెట్టుకోవడమే. ఈ టైంలో మీరు కావాలంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే వేయలేదు. ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఈ పచ్చడి కూడా వేసేసుకుని జస్ట్ ఆయిల్లో ఒక రెండు మూడు సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఏదైనా పచ్చిదనం ఉంటే అదంతా పోతుందండి. మీకు ఇష్టం అనిపిస్తే ఈ టైంలో ఇంకొన్ని ఉల్లిపాయ ముక్కలు పచ్చివే సన్నగా తరిగి వేసుకున్నా కూడా పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇలా సింపుల్గా మనం ముల్లంగి పచ్చడి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజుల వరకు హ్యాపీగా తినేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.